ఎంఎండి మండి దగ్గర అయితే కాయ అయితే కనబడుతుందండి. లోపల ఉంది, బయట ఉంచారు. అలాగే ఇటు పక్క చూస్తే కేజీఎస్ ఎస్పీజే మండీలో కూడా కాయ అయితే రెండు మూడు లాట్లు దింపారు. రండి ఇంకా చూద్దాం. పద్మావతి మండీలో కూడా ఓ లాట్ అయితే దింపారు. ఇటు పక్క చూస్తే ఎస్ఎల్ వెంకటేశ్వరరావులో కూడా ఓ లాట్ అయితే దింపారు. రండి ఇంకా చూద్దాం. జనతా మండీలో ఓ లాట్ దింపారు. అలాగే వీరభద్ర మండీలో కూడా కాయ అయితే ఉంది. రండి ఇంకా చూద్దాం. ఎస్టీఎంలో కూడా స్టాక్ అయితే కనబడుతుందండి ఇవాళ కొత్తగా. అలాగే మాలిక్ మండీలో కూడా కాయ అయితే ఉన్నది. ఇంకా ఇటుపక్క మదీనా జై భారత్ విషయానికి వచ్చినట్లయితే ఈరోజు కాయ అయితే కనబడుతోంది జై భారత్ మండీలో. ఇంకా మదీనా మండీలో కూడా కాయ అయితే ఉండదండి. ఇంకా రండి చూద్దాం ఏ మండీల్లో ఉన్నాయి. ఎస్ఎంబి మండీలో కూడా కాయ అయితే కనబడుతుందండి. కాయ ఉన్న ప్రతి మండీని కూడా చూపిస్తున్నాను. రండి ఇంకా చూద్దాం. జీపీఆర్ మండీ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే షెడ్ కింద మొత్తం అంతా కాయ దింపారు. ఇంకా కొన్ని ఉన్నాయి, చూపించేస్తాను. రండి అవి కూడా చూసేద్దాం. ఇది మన ఫేవరెట్ వ్యూ అండి. మదనపల్లి మార్కెట్లో నైట్ టైం బాగా కనబడుతుంది. ఓయమ్మో, జిఎల్టీలో అయితే స్టాక్ కనబడుతుందండి, దింపుతున్నారు ఇంకా. ఓకే, ఇటు పక్క చూస్తే కేజీఎన్ మండిలో ఓ రెండు లాట్లు ఏమో దింపారు. ఇటు పక్క ఏది ఇది టిఎల్డి, టిఎల్డిలో కూడా స్టాక్ అయితే దింపుతున్నారు. రండి ఇంకా చూద్దాం. వివిఆర్లో కూడా స్టాక్ అయితే ఉంది. ఇటు పక్క చూస్తే ఎంఆర్ మండీలో కాయ అయితే కనబడుతుందండి. అలాగే సిఎంఏ సిఎంహెచ్లో కూడా కాయ అయితే దింపారు. ఇంకా లేట్ లేకుండా మన టీవీఎస్ మండీ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి. ఎస్జిఎస్ మండి ట్రిపుల్ ఏ మండీలో కూడా కాయ అయితే ఉందండి. రండి ఇంకా చూద్దాం. హాయ్ హలో నమస్తే బా. మనమైతే టీవీఎస్ మండి దగ్గరికి అయితే వచ్చేసినాము. షెడ్ కింద కాయ అయితే ఫుల్గా పెట్టారండి. ఇదిగోండి. ఓకే అండి, టైం అయితే ఇప్పుడు ఐదున్నర దాటిపోయిందండి. ఇప్పుడు దాకా అంతా మండి అంతా తిరిగి మండీల్లో కాయ ఎలా ఉంది ఏమంతా చూపించాను. రోజు మాదిరి ఇవాళ కూడా కొద్దిగా తక్కువగానే కనబడుతుంది. చలిమంటలు రోజు తప్పవండి. ఇదిగోండి అందరూ చలిమంటలకు కాసుకున్నారు. ఓపెన్ ప్లేస్లో అయితే మొత్తం అంతా ఖాళీగానే ఉందండి. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే తక్కువే అనిపిస్తుంది. నిన్నటి పైన ఒక పెరిగిందని చెప్పచ్చు. ఓవరాల్గా తక్కువే. ఇంకా ధరలు ఎలా ఉండొచ్చు ఏంటి అన్న విషయం ఒకసారి చూస్తే పదకొండు వందల నుంచి పదమూడు పదమూడు యాభై వరకు టాప్ రేట్ ఉండే అవకాశం ఉంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బటన్ ప్రెస్ చేసి పెట్టుకోండి. ఓకే బాయ్, ఉంటాను. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.